అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం జీవితానికి పనికి వచ్చే నాలుగు మంచి మాటలు. మిత్రులారా, నీవు ఎంత నిజాయితీగా ఉన్నా కొన్ని సందర్భాలలో నీది కాని సమయం నిన్ను వెక్కిరిస్తూనే ఉంటుంది. నిలబడి నీవేంటో నిరూపించాలి గాని నిరాశతో వెనుదిరిగితే ఎలా? ఎదిరించలేని మంచితనం, కాదనలేని మొహమాటం, క్షణానికి ఒకలా మారే మనస్సు, ఇవి మనిషికి చాలా ప్రమాదం. అతని నాశనానికి వేరే శత్రువులు అవసరం లేదు.